హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మేమైతే అలాగా ఇంటికాడ నుంచి కొంచెం అలాగ బయటకు వచ్చాం ఫ్రెండ్స్. చూసారా, మేమైతే ఇంటికి కొంచెం దగ్గరలో ఉన్న ప్లాట్లలోకి వచ్చాము, కొంచెం ప్రశాంతంగా ఉంటుందని. ఇక్కడ గాలి మాత్రం చాలా బాగా దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, అంటే మేమే కాదు ఇంకా చాలామంది వచ్చి ఇక్కడ తూముల మీద కూర్చో ఉంటారు. చాలా రకరకాల మనుషులు వచ్చి ఉంటారు ఫ్రెండ్స్. మేము కూడా అలాగా కొంచెం ఇంటికాడ గాలి దొరలేదని అలాగ వచ్చాము. ఇక్కడ అంటే నేను ఒక్కనే కాదు, ఇంకా ఇంకొక ఇద్దరం వచ్చాము. వాళ్ళని కూడా చూపిస్తాను చూడండి. మొత్తం ఫ్లాట్లు ఇవి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ ఈ ప్లేస్ కూడా చూడండి. మీకు నచ్చుతుందో లేదో కానీ తెలియదు, కానీ మాత్రం ఇక్కడ నుంచి చూస్తే మాత్రం చాలా బాగుంటాయి ఈ ప్లాట్లు. చూశారు కదా, మొత్తం ఎన్ని రోడ్లు అనమాట. కొన్ని వీడియోల్లో కూడా చూస్తుంటారు మీరు, చూసారో చూడలేదో నాకు తెలియదు, కానీ కొన్ని వీడియోలు అయితే ఉన్నాయి. చూడండి చెట్లు ఎలాగ ఉన్నాయో. ఈ రోడ్లు వచ్చి నాలుగు జంక్షన్లు అనమాట. నేను చెప్పాను కదా ఇంకొక ఇద్దరని, ఇదిగో చూడండి పక్కనే ఇగో తూము మీద కూర్చున్నారు చూడండి. ఇదిగో మొత్తం ముగ్గురం వచ్చామండి ఆడికి. మా వాడిని కూడా రమ్మన్నాను, సైకిల్ వేసుకుని వస్తా అన్నాడు, కానీ మా వాడైతే ఇంకా రాలేదు. ఇగో మా ఇళ్ళకి దగ్గర ఇగో అవి వచ్చి ఇల్లులు, అటు కొంచెం పైన అయితే మా ఇల్లులు ఉంటాయి. చూసారా, ఈ చెట్టు ఏం పెద్ద నీడేం లేదండి, మామూలుగా ఏంటంటే కొంచెం కొట్టేసింది అనమాట చెట్టు. అయినా కొంచెం నీడ ఉందని చెప్పి కూర్చున్నాము. ఆ పక్కంతా జనాలు ఉన్నారు కాబట్టి ఇటు వచ్చా అనమాట. ఆ పక్క అయితే ఇంకా మంచి చెట్లు ఉంటాయి, చాలా పెద్ద అంటే పెద్ద చెట్ల వల్ల నీడ ఎక్కువ ఉంటుంది అనమాట. చూడండి ఎట్లాగుంది ఈ చెట్టు చూడండి. నేను కూర్చోండే తూ మీద నీడ కొంచెం ఎక్కువ ఉంది చూడు. మొత్తం ఆ తూము కనపట్ల, ఆ తూము ఆ తూము వాళ్ళు ఒక తూము మీద కూర్చున్నారు, నేను ఒక తూము మీద కూర్చున్నాను. ఏ రాలేదే వాళ్ళు ఏందో తుతాయిలు తయారు చేస్తున్నారండి. లేదు మేము ఊదిమే ఊత ఊదా వస్తుంది సౌండా, దేంతో చేస్తున్నా? ఆకుతో తయారు చేస్తున్నారంట బోర్లని. చూడండి, ఏదే ఏదేది అది ఏ తోతాయి
తోట రావట్లే మాకు.
బాగా బాగా మళ్ళించండి వస్తుంది.
ఎందుకు మళ్ళీ రాట్లా.
ఊదాల గట్టిగా ఊదాల మళ్ళించి దాన్ని బాగా. వాళ్ళకి తోత మళ్ళిచ్చే చేత కట్టలేదు.
యా
చూసారా, ఆకుతో మళ్ళిస్తున్నారు చూడండి.
ఇది బాగలేదు మీద.
కేరళ తీసుకుంది.
మంచి ఆకులు కోసుకో, కోసుకురా పో నువ్వు.
ఏరాకు అదో అవి బోర్లు ఏంటంటే ఇగో కానగా అనమాట.
మంచి ఆకు కోసుకురా.
పొడుగు ఆకులు కొయ్యమే.
మంచి పొడుగ్గా ఉండే ఆకులకు వస్తే బోర్లు వస్తాయండి ఏమో, కాకపోతే బాగా చుట్టాలన్నమాట. కొయ్యి ఒక నాలుగైదు ఆకులు కొయ్యి, ఎందుకంటే బాగా కానీ చుడితే బోర్లు వస్తాయి, మన తోతాలాగా సౌండ్ వస్తుంది అనమాట. మీరు ఎవరన్నా ట్రై చేసారో లేదో తెలియదు కానీ బాగా మళ్ళీచి మాత్రం ఊదొచ్చు. కొయ్యి మరిగిన్ని. నేను జుట్టు మామూలుగా ఆకులు కోస్తుందండి, కోసిన తర్వాత చూపిస్తాను నేను మీకు అవి ఎలాగ వస్తాయో. నిజం అబద్ధం అనేది మీరు కూడా చూడండి. చూడండి, ఆకుని ఇలా చుట్టాలన్నమాట. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చుట్టుదాన్ని, మరి ఒకరోజు పెద్దగా పెట్టు, మరీ చిన్నగా పెట్టబాకు, కొంచెం దూరంగా పెట్టు. మరీ చిన్నగా పెడితే రాదు అది సౌండ్. పీపాయి తయారు చేస్తున్నా చూడండి తుతాయి. అంటే పెళ్ళిళ్ళలో వాంగిస్తారు కదా తూతాయిలు, అలాంటి తూతాలు తయారు చేస్తుండ్రు చూడండి. బాగా చుట్టు మీదనే అది సన్నగా రావాల, ఇది సన్నగా వస్తేనే బాగా వస్తుందండి తుతాయి, మామూలుగా అయితే రాదు. చూడండి బాగా చుట్టుదని. నేను ఒక తుతాయి తయారు చేస్తాను చూడండి, చూసారా? ఇది కానగాక తుతాయి ఇది. చూడండి ఆకుతో మళ్ళీచ్చాను అనమాట తోతాలాగా. చూడండి ఊతాను, సౌండ్ ఎలాగ వస్తుంది చూడండి. చూసారా సౌండ్ ఎలాగ వచ్చిందో
ఇంక రోజు సేపు తీస్తుంది.
చూడండి. మొత్తం ఏం లేదనమాట, ఆకే. చూసారు కదా, కొత్త ఆకే అనేది. దీంతో మళ్ళీస్తే ఈ సౌండ్ వచ్చిందనమాట. ఇంకా ఇంకొంచెం పెద్దదిగా అంటే పెద్ద హోలుగా కానీ చుడితే ఇంకొంచెం పెద్ద సౌండ్ వస్తుంది అనమాట. వీళ్ళకైతే ఇంకా రాలేదు, చూద్దాం. ఒకటైనా చుట్టే అయినా ఊతారేమో, లేకపోతే నేనైనా కొంచెం ఒకటి చుట్టిస్తాను, చూద్దాం వాళ్ళ చేత వస్తుందో లేదో చూద్దాం వాళ్ళకి. ఒకటైతే చుట్టించానండి వాళ్ళకి, వాళ్ళ చేత అయితే కాలేదు. చూడండి అది చుట్టించాను, ఊతుందో లేదో చూడండి. ఊదు బాగా సౌండ్ చూడండి, చిన్న సౌండ్ వస్తుంది, బాగా ఊదు.
ఊతుండు ఊతుండు.
చూసారా సౌండ్ ఉండు. అట్లానే దాన్ని ఊదు, ఇంకోసారి ఊదు.
మళ్ళీ వస్తుండు మళ్ళీ వస్తుండు.
బాగా ఊదినా అది చూడండి, ఊదే కదా. దానివల్ల మెల్లగా అట్టే మామూలుగా రెండు చేతులు పట్టుకో. అది చూడండి ఊదింది కదా, దాన్ని తీసి చేస్తుంది చేత్తో తీ బయటది ఇప్పు ఇప్పు దాన్ని చూడండి, ఉత్త ఆకే అనమాట.
ఇప్పు అంట ఇప్పు.
చూశారు కదా. మళ్ళీ మీరు ఏమన్నా కామెంట్లు చేస్తారా, అదేంటంటే ఏదైనా తూతాలు పెట్టారేమో అనుకుంటారేమో, కానీ ఉత్త ఆకేనండి అది. అంటే మనం మళ్ళిస్తే బాగా మళ్ళిచ్చామంటే అట్లాగా ఊతాయి అనమాట. ఇదే కాదు, ఇక్కడ అదిగో తాటి కూడా, తాటి ఆకులు ఉంటాయి కదా, అవి కూడా పెద్ద తూతాలుగా ఊదొచ్చు మనం తయారు చేసుకొని. వీలుంటే దాన్ని కూడా చేసి చూపిస్తాను. అంటే దానికి కావాలంటే ఏదో ఒకటి కావాలి కోసేదానికి. మా దగ్గర అయితే కత్తి గిత్తి ఏం లేదు. ఇగో అక్కడ ఉంది బొంద చూడండి, చిన్నది ఉందో చూడండి అక్కడ. అలా కత్తి ఉంటే అదిగో అక్కడ ఉందో చూడండి. కత్తి ఉంటే దాన్ని కూడా కోసి పెద్ద తోత ఎలా చేయొచ్చు. అదైతే ఇంకా సౌండ్ ఎక్కువ వస్తుంది. ట్రై చేస్తాం, వీలుంటే మీకు ఊది చూపిస్తాం అన్నమాట. చూడండి ఆడ ఒక బైక్ ఉంది చూడండి, ఆడ ఇద్దరు ఉన్నారనమాట. ఇదిగో ఈ పక్క చూడండి, కారు గడాగుంది కదా ప్లాట్లో, చూసారా? అలాగా ప్రతి తూన్ దగ్గర ఉంటారన్నమాట. ఇట్లాగ మొత్తం ఈ ప్లాట్లు, ఈ ప్లాట్లో ఏ తూన్ కాడ చూసినా అట్లానే కూర్చుంటారు. మేమేంటంటే ఇట్లా చివరిన ఉన్నాం అనమాట. ఇట్ట తూర్పు భాగం పోతే మాత్రం జనాలు ఎక్కువ ఉంటారు. మేము వచ్చి పరమటి భాగంలో ఉన్నాము. కానీ చాలా పెద్ద ప్లాట్లు అండి ఇవి, ఎంజీ బ్రదర్స్ వాళ్ళ ప్లాట్లు చూడండి. అవి కూడా ప్లాట్లే, ఆ చెట్లు వేసినట్టు అన్ని ప్లాట్లలో చెట్లు అనమాట. ఈ తాటాకులతోనే తోతాలు చేద్దాం మనం. ఇట్లా మళ్ళించాలన్నమాట. అంటే ఈ చిన్నవి వచ్చి ఇవి అయితే పెద్దవి అనమాట. ఇట్లానే మళ్ళించాలా.
ఇట్లా ఇట్లా మలుచుకుంటా ఉంటే ఇంకా పొడుగ్గా వస్తుంది అనమాట. ఇక్కడికైతే అయిపోయింది ఇది. దీనికి ఇంకోటి జాయింట్ చేయాలి. ఇప్పుడు ఇది చేస్తాం జాయింట్. ఇది ఉంది కదా, ఇది జాయింట్ చేద్దాం. ముళ్ళు తీసుకొని గుచ్చాలన్నమాట. ఇలా తయారైంది. ఇప్పుడు వీటికి ఇది పెట్టాల. ఇది చేసిన తర్వాత ఇలా పెట్టాలన్నమాట. ఏం కదా, ఇలా కొయ్యాల. చూసారా, తుతాయి అయితే రెడీ అయిపోయింది. ఇది ఇంకా ఊదితే సౌండ్ వస్తుంది అనమాట. చూసారు కదా, ఇంతే తుతాయి తయారు చేసేది. ఇది ఇదైతే కట్టేసాం కాబట్టి ఇది ఇంకా ఊదిన తర్వాత సౌండ్ ఎలాగొస్తుందో చూడండి. తోత అయితే రెడీ అయితే అయిపోయింది అనమాట. చూసారా, మొత్తానికైతే తుతాయిలు అయితే కట్టేశానండి. మొత్తం ఐదు తుతాయిలు అనమాట. చూసారా, ఇంకో ఈ తాటాకుతో మీరు అక్కడ విన్నారు కదా, మామూలుగా కానగాకుతో ఊదింది విన్నారు కదా, ఆ సౌండ్ ఎలాగుందో ఇదిగో ఈ తాటాకుతో కట్టిన ఈ తుతాయిలు చూడండి. చూశారు కదా, ఈ తుతాయిల సౌండ్ ఎలాగుంటుందో. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లకాయల చేత ఊదిస్తామండి. ఊది చూపించిన తర్వాత ఆ సౌండ్ ఎలాగుంటుందో మీరు చూడండి. ఇంకైతే మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లకాయల చేత ఊదిచ్చి మీకు చూపిస్తాము. వీడియో అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇప్పుడు చూడండి, ఓ ఇగో లాస్ట్లో చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల కాడి నుంచి వచ్చామండి. ఇగో ఇటు నుంచి ఈ బాటలోంచి వచ్చాము. ఇవన్నీ ప్లాట్లు. ఇదిగో ఇటైతే ఇటు వెళ్తే మెయిన్ రోడ్కి వెళ్తాము, ఇటు వెళ్తే మా ఇల్లు దగ్గరికి వెళ్తాం అనమాట. చూడండి మొత్తం ప్లాట్లో తొంగ చూడండి ఎలాగుందో. ఇదిగో ఇటు వెళ్ళాలన్నమాట. చూడండి నాతో కూడా ఉన్న వాళ్ళు ఆడికి వెళ్ళిపోయారు చూడండి, వాడు పోతున్నారనమాట. నాకు కనబట్టలేదు సదరంగా వెళ్తున్నారు వాళ్ళు. ముందు వెళ్ళారు నాకంటే, నేను వెనకబోతున్నాను. చూడండి వీళ్ళిద్దరికి ఇచ్చున్నాం బోరగలు, ఇంకొక
నోట్లది నోట్లది
ముగ్గురు దొరకలేదు. చూడండి ఇద్దరి చేత ఊదిస్తున్నాం. ఊదండి రా, ఊదండి.
ఊదు
చూడండి ఎంత సౌండ్ వస్తున్నాయో.
ఊదు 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 ఊదు
ఊదు ఊదు ఊదు ఊదు, ఏం కాదు ఊదు.
ఊదురా. చాలే చాలే.
చూసారా, నువ్వు ఊదుమే, నువ్వు ఊదే. చూసారా ఎంత సౌండ్ వస్తున్నాయో చూడండి.
కొరుకు పన్ను ఎట్రా
చూసారు కదా, ఇదన్నమాట. ఇగో తోతాయి. అది అవి మీరు విన్నారు కదా మామూలుగా ఆకులతో చేసిన తుతాయిలు, ఆ సౌండ్ కంటే ఈ సౌండ్ కొంచెం ఎక్కువ వస్తున్నాయి అన్నమాట.
ఈవుదా ఏదో ఊదరా ఈవుదా.
చూడండి వాళ్ళ చేత వాళ్ళ వల్ల కావట్లా ఊదేది ఆ పిల్లకాయల వల్ల, అందుకని వీళ్ళిద్దరు ఊదారు. చూడండి ఎలా సౌండ్ వస్తున్నాయో.
ఇటు తిరుగుదు, ఊదు. ఇగో చూడండి ఎంత సౌండ్ వస్తున్నాయో తాటాకి. చూశారు కదా. మేమైతే ఆటే, మేమైతే ఊరికే ఎండకి అట్ట పోయామండి. అట్ట పోతే ఇంకా అనుకోకుండా ఈ తోతాలు గోల అయిపోయింది. తోతాలు తయారు చేయటం ఇంక నా అక్కడి నుంచి మొత్తం ఆకులు పోయి ఆఖరాకి తోతాలు చేద్దామని అనుకున్నాము. చూశారు కదా, ఇది ఈ వీడియో చూడండి. ఊదు ఇంకోసారి ఊదుమే, మూడు వస్తా ఊదే మూడోసారి ఎట్ట వస్తాయా ఊదలేకపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.